ప్రజలందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. గత మూడు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో గ్రామాల వారీగా మునిగిపోవడం కూడా జరుగుతుంది. రోడ్లు, రైలు మార్గాలు కూడా చాలా వరకు కట్టలు తెగిపోతున్నాయి. ఈ వీడియో ఎందుకు చేసి పంపిస్తున్నానంటే, అత్యవసరం అయితే తప్ప ఎవరు దయచేసి బయటికి వెళ్ళొద్దండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులు కూడా వరి పొలాలకు వెళ్ళి, పత్తి చేలు, మిర్చి చేలుకి వెళ్ళి వెళ్తుంటారు. కరెంటు తీగలు ఏమైనా తెగిపడటం కానీ, రోడ్డు మీద పడటం కానీ, తోటలో పడటం కానీ జరిగితే మళ్ళీ ప్రమాదం ఉంటుంది. దయచేసి ఇంకా చాలామంది మత్స్యకారులు పచ్చేపలకి వెళ్ళే ఆలోచనలో కూడా ఉంటారు. వారు కూడా దయచేసి అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు అధికారులకు సపోర్ట్ చేసి సహకరించి, అధికారులు కూడా రాత్రి అనక పగలనక పాపం రోడ్ల మీద పోలీస్ డిపార్ట్మెంటు అధికారులు కాపలాలు కాస్తూ ప్రజలకి ఎటువంటి హాని జరగకుండా మనకి సెక్యూరిటీగా వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మనకు సపోర్ట్ చేసుకుంటూ మనకి కాపలాగా ఉన్నారు మన ప్రాణానికి రక్షణగా. వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేద్దాము. ఇంకోటి ఏంటంటే, మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీలు ఉన్నాయి. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కరెంటు ట్రాన్స్ఫారం ఉన్నటువంటి ప్రాంతాల్లోకి మీరు దగ్గరికి వెళ్ళి ఆనుకోవటం కానీ, లేకపోతే చెప్పులు లేకుండా నడవటం కానీ చేయొద్దండి. ఇంకోటి ఏంటంటే, చిన్న సన్నకారు రైతులు తోటలకి వెళ్ళి వెళ్తుంటారు. మీరు కూడా వెళ్ళేటప్పుడు ట్రాన్స్ఫారానికి తీగలు ఏమైనా తెగినాయా లేదా అనేది గమనించుకుంటూ వెళ్ళండి. ఇంకోటి, వాగులకి వెళ్ళి, వరదలకి వెళ్ళి, వరద నీరు పారేకి వెళ్ళి అసలే వెళ్ళొద్దండి దయచేసి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీలు ఉన్నాయి అనేది మాత్రం మర్చిపోవద్దు మీరు. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు మన ప్రాణానికి మనం రక్షణ కల్పించుకోవాలి తప్ప వేరే వాళ్ళు ఎవరు రక్షణ కల్పించరు. కాబట్టి దయచేసి మీ మీతో పాటు మనతో పాటు మన ఫ్యామిలీలు ఉన్నాయి, మన కుటుంబాలు ఉన్నాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక మూడు రోజులు ఉన్నాయి అంటున్నారు భారీ వర్షాలు. దయచేసి అత్యవసరం అయితేనే తప్ప ఎవరు బయటికి వెళ్ళొద్దండి. నమస్తే.